Hi viewers, welcome to Skanda T V. నేను మీ అనుష. డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకరవరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి ఇంతవరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తూ కెరీర్లో దూసుకుపోతున్నారు. దీంతో మన శంకరవరప్రసాద్ గారు కూడా షూర్ షాట్గా సక్సెస్ అవ్వడం ఖాయమనే టాక్ అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ బలంగా వినిపిస్తోంది. ఇక సంక్రాంతికి మన శంకరవరప్రసాద్ గారు థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. అయితే ఈ క్రేజీ మూవీ ఎంతవరకు అయింది, అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అనిల్ రావిపూడి పక్కా ప్లానింగ్తో ఈ సినిమాను అనుకున్న విధంగా తెరకెక్కిస్తున్నారు. ఆదివారం నుంచి క్లైమాక్స్ షూటింగ్ స్టార్ట్ చేశారు. చిరు నైన్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అలాగే యాక్షన్ ఎపిసోడ్లను కూడా చిత్రీకరిస్తున్నారు. వెంకట్ నేతృత్వంలో ఈ యాక్షన్ ఎపిసోడ్స్ ను చిత్రీకరిస్తున్నారు. ఈ యాక్షన్ సీన్స్ ప్రేక్షకులకు మరిచిపోలేని అనుభూతిని కలిగిస్తాయని టీం గట్టి నమ్మకంతో చెబుతోంది. ఆద్యంతం ఎంటర్టైనింగ్ గా సాగే ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇటీవల చిరు వెంకీపై కీలక సన్నివేశాలను చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఆ మధ్య టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేశారు. కానీ అసలు కథ ఏంటి, చిరు క్యారెక్టర్ ఏంటి, వెంకీ క్యారెక్టర్ ఏంటి అనేది మాత్రం ఇంతవరకు రివీల్ చేయలేదు. దీంతో అసలు ఈ మూవీ ఎలా ఉండబోతోంది అనేది ఆసక్తిగా మారింది. సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుండటంతో అనుకున్న టైం కంటే ముందుగానే షూటింగ్ కంప్లీట్ చేస్తున్నారు అనిల్ రావిపూడి. ఇక నుంచి ప్రమోషన్స్లో స్పీడ్ పెంచేందుకు ప్లాన్ రెడీ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. తాజాగా సంక్రాంతికి వస్తున్నామంటూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించిన అనిల్ ఇప్పుడు అంతకు మించి సక్సెస్ సాధించేలా ఉన్నాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి మన శంకరవరప్రసాద్ గారు ఎలాంటి రికార్డ్ క్రియేట్ చేస్తారో చూద్దాం.